ఇది అనలేదు, గ్యాస్ అనలేదు. ఇది అనలేదు నుంచి దీనికి ఆన్లైన్ వెళ్ళిపోతాం.
దీనికే వచ్చేది. కంటిన్యూస్గా.
అక్కడ వాటర్ మన కూలింగ్కి చేస్తాం సార్. అది కొన్ని రోజుల తర్వాత కొంచెం స్టడీ అయిన తర్వాత డిస్పోజ్ చేస్తాం. ఇది మళ్ళీ డ్రై చేసిన తర్వాత మళ్ళీ
ఇది మళ్ళీ ఇక్కడ ప్రోబ్ పాయింట్ ఉంటుంది సార్.
ఆన్లైన్ కనెక్ట్ చేసి డైరెక్ట్ మనకి వెబ్సైట్కి ఉంటుంది, టెంపరేచర్ ఉంటుంది, ఎస్పీఎం
మొత్తం అన్ని టెంపరేచర్స్ ఏదైనా అంటే మనం కంటిన్యూస్గా
అంటే యాక్సిడెంట్ వస్తే ఇమీడియట్గా అలర్ట్ కూడా అది ఎప్పుడైనా ఆఫ్ చేసినా సరే ఇన్యాక్టివ్ అని మాకు అలర్ట్ వస్తుంది. మీరు అన్నీ చేస్తారు.
మనకు వస్తుంది, మళ్ళీ ఫోన్కి ఓకే.
నా పేరు ఎల్ఐ సార్. అప్పుడు
8621641.
412. నేను కూడా.
ఏరియా వచ్చి 49 ఏకర్స్, 49 ఏకర్స్. ఫస్ట్ సిటీ వచ్చి 2017లో తీసుకున్నాం sir.
City అంటే ఏంటో చెప్పండి.
Consent to establishment sir. First public hearing అయింది సార్ మన వెటర్నరీ కాలేజీలో 2017లోనే అయింది. తర్వాత కన్సెంట్ టు ఎస్టాబ్లిష్మెంట్ తీసుకున్నారు. దాని తర్వాత అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కటి సార్ వాటర్, సాయిల్, ఏ ఏవంటే ఏదో అన్నీ చెక్
కండిషన్ మాస్క్
చేసుకుంటారు సార్. మాస్క్, హెల్మెట్స్,
అంటే ఎస్సిడి అంటే ఈ ఏరియా, అంటే లైక్ అంటే ఈ ఏరియా వల్ల
ఇప్పుడు సపోజ్ ఇక్కడ చేయాలంటే వేసుకుంటారు సార్. ఇప్పుడు మనం
రెగ్యులర్ టైంలో ఇక్కడ వేస్తారు.
టీసీఎల్ ఫిష్. దాని తర్వాత మనం ఆ సొల్యూషన్ తీసుకొని ఫిల్టర్ చేసి atomic absorption spectrophotometer, heavy metals
ఇప్పుడు మీరు ఏదో హజార్డస్ లో ఈవెన్ బ్యాటరీ వేస్ట్ అవి కూడా
బ్యాటరీ స్లాగ్ వేస్ట్ వస్తుంది సార్.
Slag waste.
Batteries తీసుకుంటారు, అవి బైబ్యాక్లో వెళ్ళిపోతుంది వేరే.
వెళ్ళిపోతున్నాయి.
గైడ్లైన్స్ ప్రకారం అది వేరే ఉంటుంది. ఓన్లీ స్లడ్జ్లే ఏదైతే మనకు 21 కేటగిరీస్ ఇచ్చినారు సిపిసిబిలో, దాని ప్రకారం. అంటే వాళ్ళ ప్రాసెస్లో వాళ్ళు ఒక్కొక్క పేర్లు పెట్టుకుంటారు సార్. ఇది మన ఆ ఇండస్ట్రీ వాళ్ళు. ఇది సపోజ్ అపోలో టైర్స్.
ల్యాండ్ ఫిల్స్లో ఏ టైప్, అంటే ఏ వాడి మీరు సెడిమెంట్ చేస్తారా? మనము ఏదైతే మీరు దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయాలనుకుంటున్నారో ఎలా సెడిమెంట్ చేస్తున్నారు?
అదే సార్, డంప్ చేసేసి కాంపాక్షన్ చేసేయటమే.
చేసేయడమే, compaction చేసేసారు.
Layer by layer by compaction చేసేసి ఫైనల్గా ఏమొచ్చేసి ఇది సార్ మనకు లారీ ఇన్సినరేషన్ యాష్ వస్తుంది.
అవునవును, యాష్ వస్తుంది.
అది కూడా ఏపీఎంసీ ద్వారానే మనం ఆన్లైన్ మేనిఫెస్ట్ ద్వారా డిస్ప్లే.
ఓకే, చేస్తున్నారు. అవి కాకుండా ఇంకా మిగతా వేస్ట్ ల్యాండ్ ఫిల్ చేస్తున్నారు కదా.
ఎస్, ల్యాండ్ ఫిల్కి మాత్రం అవసరం లేదు sir.
అయితే నాకు మీరు అంటే I want to know, అంటే మీరు ఏదైతే ఇప్పుడు ల్యాండ్ ఫిల్ చేస్తున్నారు కదా, దాన్ని ఇంకెక్కడైనా యూటిలైజ్ చేయొచ్చా, లేకపోతే ఏదైనా వేరే ఇండస్ట్రీస్కి?
Sir, present Central Pollution Control Board norm బట్టి ఒక 30 సంవత్సరాల వరకు ఇదే method sir.
ఓకే, Method, okay.
Maybe
District head quarters వీళ్ళు ఉంటారు sir. So they are looking after ఎందుకు ఆగింది ఏంటని.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు వేస్ట్ చేస్తున్నారు కదా, దాన్ని మళ్ళీ మీరు జనరేటర్గా ఎంటర్ అయ్యారండి ఏపీఎంసీఎల్?
అది జనరేటర్ ఎంటర్ అయినా సార్.
అయినా శాంపుల్ టెస్ట్ చేస్తారా ఇక్కడ?
శాంపుల్ టెస్ట్ సెక్యూరిటీ తర్వాత సెక్యూరిటీ టర్న్ అయ్యాం కదా, అక్కడ శాంప్లింగ్ బే ఉంది.
టెస్ట్ చేస్తారు.
అక్కడ శాంపుల్ కలెక్ట్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసిన తర్వాత చెక్ చేసిన తర్వాత మనం తీసుకోవాలి.
ఓకే, ఇక్కడ చేస్తారు. అంటే what kind of waste వస్తుందండి ప్రైమరీగా మనకి?
Effluent treatment, ETP sludge, salts, paint related waste, slag వేస్ట్లు, ఈ టైపుల్లో వస్తాయి మనకు.
Salts, okay, waste, okay, waste ఇవన్నీ వస్తున్నాయి.
మేము మొత్తంగా 8 డిస్టిక్లు, కర్నూలు, అనంతపురం, కృష్ణా, 8 జిల్లాలు సార్.
ఓకే, ఈ జిల్లాల నుంచి
కంబైన్ జిల్లాలు 8 జిల్లాలు, 8 జిల్లాలకి ఇది రిలేటెడ్ సార్.
8 జిల్లాస్ ఇక్కడ.
మిగతా జిల్లాలకు వచ్చి వైజాగ్లో ఉంది సార్.
వైజాగ్, అవును, అది ఇంకా పెద్దదండి.
సో ఇదంతా మన ఏపీఎంసీ పోర్టల్ ద్వారానే మనకు ఆన్లైన్ మేనిఫెస్ట్ ద్వారానే వస్తాయి.
హోటల్ మనం వస్తున్నాయి మీకు దాని నుంచే మీకు మీ దాంట్లో
వస్తాయి ఆన్లైన్ మేనిఫెస్ట్ వస్తున్నాయి.
వస్తున్నాయి. ఓకే,
దీనిలో ఎలా చెక్ చేస్తారు?
మన
ఏ కంపెనీ నుంచి వస్తుంది, ఎంత వస్తుంది, ఏ టైప్ ఆఫ్ వస్తుంది, అన్నీ కూడా పోర్టల్లో నుంచే వస్తాయి సార్.
వస్తుంది
అది గవర్నమెంట్ పోర్టల్. అది
అంటే ఎవరు పెడతారు? కంపెనీ వాళ్ళు పెడతారు.
కంపెనీ వాళ్ళు పెడతారు సార్ ఫస్ట్.
ఎక్కడి నుంచి అది వస్తుందో
మీరు పర్చేజ్ చేస్తారే, ఆ కంపెనీ వాళ్ళు పెడతారు.
ఆ కంపెనీ వాళ్ళు పెడతారు సార్.
సార్, మనం దీనికి సంబంధించి ఒక ఆన్లైన్ పోర్టల్ డెవలప్ చేసాం సార్.
అది
దీని ఏపీఎంసీలో on behalf government sir. So ప్రతి ఇండస్ట్రీ కూడా మన దగ్గర రిజిస్టర్డ్ అవ్వాలి సార్. రిజిస్టర్డ్ అయ్యి డిస్పోజ్ చేసేటప్పుడు ఎన్ని టన్స్ ఎంత అవుతుంది అనేది ఎక్కడ
మీరు
అన్నీ కూడా మన నోటీస్లో
పంపిస్తున్నారు
ముందు ఆన్లైన్లో పెట్టి తర్వాత
ఉంటాయి.
ఎస్
చేయాలి.
చేయాలి. అవును,
sir. We are tracking, GPS tracking అవుతుంది సార్. ఆ వెహికల్ కరెక్ట్గా డెస్టినేషన్ వెళ్తుందా లేదా?
ఏ రూట్లో పోతుంది?
ఎస్,
ఎక్కడికి వస్తుంది, ఎక్కడ కరెక్ట్గా వస్తుందా లేదా, ఏ
అది
ట్రాక్ చేస్తున్నారు.
టైమింగ్ వస్తుందా లేదా.
దానిలో ఎక్కడ ఆగి ఉన్నది కూడా తెలుస్తుంది,
yes sir, 1 hour
తెలుస్తుంది.
ఏ పాయింట్లో ఆగి ఉంది.
yes.
ఏ పాయింట్ లాగా ఉంది.
రోడ్డు డీవియేషన్ కూడా తెలుస్తుంది sir.
4 minutes to 5 minutes ఆగితే ఇమీడియట్గా ఒక బజ్ లాగా మనకి.
ఎలర్ట్ వస్తుంది.